కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య రోజు. ఈ రోజు పౌలి స్వర్గ కథ విన్నా, ఒక్క దీపం వెలిగించిన అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారు ఆ పరమేశ్వరుడు. అసలు ఆ కథ ఏంటి, దాని వెనకాలన్న ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన హిందువులు అత్యంత పవిత్రంగా భావించేది కార్తీక మాసం. ఇది శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసం ఎంతో విశిష్టత ఉందని ఎన్నో పురాణాలు ఎన్నో కథలు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది కార్తీక మాసం. నెల రోజుల పాటు నది స్నానం, దీ శివాలయ దర్శనం, దానం వంటి కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ రోజు కార్తీక మాసం చివరి రోజు. దీంతో అందరూ ముందుగా గుర్తొచ్చేది పౌలి స్వర్గ కథ. కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా పౌలి స్వర్గ కథ ఏంటో తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే పౌలి. ఆమె చిన్నతనం నుంచి దైవం అంటే భక్తి, పూజలు వ్రతాలంటే మహా ఆసక్తిగా ఉండేది. అయితే అత్తగారికి చిన్న కోడలు పౌలి అంటే అసూయ, తను మాత్రమే భక్తురాలనే నమ్మకం, అహంభావంతో ఉండేది. దీంతో కార్తీక మాసంలో తన నలుగురు కోడలను తీసుకొని అత్తగారు రోజు నది స్నానం ఆచరించి దీపాలు వెలిగించి వచ్చేది. అంతేకాదు, ఎక్కడ పౌలి తన నది స్నానం చేసి దీపం వెలిగిస్తుందో అని అనుమానంతో దీపం పెట్టా పెట్టేందుకు కావాల్సిన అన్ని సామాగ్రిని ఇంట్లో లేకుండా చేసి అత్తగారు మిగిలిన కోడల్ని వెంట పెట్టుకొని వెళ్ళేది. అయితే పౌలి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తి తీసుకొని దానితో ఒత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపం వెలిగించేది. తను పెట్టే దీపం ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దాని మీద బొట్టు బుట్టను బొర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాన్ని వెలిగించింది పౌలి. ఇంకా చివరి రోజు, కార్తీక మాసం చివరి రోజు అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నది స్నానం చేసేందుకు, ఘనంగా కార్తీక దీపాలు వెలిగించేందుకు అత్తగారు తన నలుగురు కోడలతో కలిసి బయలుదేరింది. బయలుదేరుతూ వెళ్తూ పౌలికి ఇలా ఇంటి పనులన్నీ అప్పచెప్పి వెళ్ళింది. పౌలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. పౌలి తనకు వచ్చిన ఎన్నో ఆటంకాలు, అవరోధాలను అధిగమించి దీపం పెట్టి భక్తి దేవతలను ఆకర్షించింది. దీంతో పౌలిని స్వర్గానికి తీసుకెళ్ళడానికి విమానం వచ్చింది. అయితే ఆ విమానం చూసి అత్తగారు నలుగురు కోడలు తమ కోసమే అనుకొని సంతోషపడ్డారు. అయితే ఆ విమానం పౌలి కనిపించడంతో ఆశ్చర్యపోయాడు. అయితే పౌలితో పాటు తమ కూడా వెళ్ళాలని ఆమె కాలు పట్టుకొని వేలాడం వెళ్ళడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ ఆ ప్రయత్నం ఫలించలేదు. వినా విమానంలో దేవదూతలు పౌలిని మాత్రమే స్వర్గానికి చేరుటకు అనుమతించారు.
తన మనసు నుండి చెప్పారు. వారిని కిందికి దింపే దించేశారు. ఈ నేపథ్యంలో మన తెలుగునాటి స్త్రీలంతా పౌలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దుప్పట్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈరోజు పౌలి కథ చెప్పుకున్న బ్రాహ్మణులు దీపాన్ని చేసి స్వయంగా దానం చేస్తారు. ఇలా చేయడం వల్ల మనకున్న ఆపదలు కానీ, ఎన్నో ఇబ్బందులు కానీ, లేదంటే ఏదైనా ఆర్థిక సమస్యలు కానీ ఇలా ఏమున్నా కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసం మీకు శివుడు అన్నీ ఇవ్వాలి అని మనసా వాచా కోరుకుంటున్నాను. Thank you for watching this video.